ధోని ఫేవరెటిజం చూయించాడు. ధోని ఆడుతున్నప్పుడు తనకు నచ్చిన వాళ్ళనే టీంలో ఉంచేవాడు, తనకు నచ్చని వాళ్ళనైతే పక్కన పెట్టేవాడు అని టీమిండియా మాజీ క్రికెటర్ మనోజ్ తివారీ అయితే ఆరోపణలు చేశాడు. ఇది ఎప్పుడో రెండు వేల పదకొండు నాటి విషయం. మరి అది మనోజ్ తివారీ మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తు చేశాడంటే, ఈ మధ్య క్రికెటర్లు అందరూ వివిధ ఛానల్స్కి, వెబ్సైట్లకి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కదా, ఆ టైంలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి ఈ రకంగా సమాధానాలు చెప్తున్నారు. రీసెంట్గా ఒక website, sports website, cricket website Manoj తివారీని interview చేసింది. ఇందులో భాగంగా మరి మనోజ్ తివారీ బాగా అంటే పర్ఫామ్ చేసినప్పుడు కూడా తనని ఎందుకు పక్కన పెట్టారు అన్న ప్రశ్నకి అతనిచ్చిన సమాధానం ఇదే. నన్ను అడిగితే ఏం తెలుస్తుంది, నాకే ఇప్పటి వరకు తెలియదు. మరి నేను వెస్టిండీస్ మీద సెంచ‌రీ చేసిన తర్వాత కూడా, ఏది రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో నేను వెస్టిండీస్ పై సెంచ‌రీ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ మ్యాచ్కి ప్లేయింగ్ లెవెన్లో నేను లేను. ఎందుకు లేనో నాకు అర్థం కావట్లేదు. మరి మీరు అడిగిన ప్రశ్నకైతే నేను సమాధానం చెప్పే వ్యక్తిని కాదు. అప్పుడు కోచ్గా ఉన్న డంకన్ ఫ్లెచర్, సెలక్షన్ కమిటీ వీళ్ళందరినీ అడిగితే తెలుస్తుంది ఆ విషయం అని చెప్పాడు. సో మహేంద్ర సింగ్ ధోనికి టీంలో ఒకరిద్దరంటేనే ఇష్టం ఉండేదని ఆ విషయం చాలా మందికి తెలుసు. ధోనికి ఫేవరెటిజం ఉందని విమర్శించిన మనోజ్ తివారీ ధోని కెప్టెన్సీని అయితే చాలా ప్రశంసించారు. ధోని కెప్టెన్సీ అయితే చాలా తనకు చాలా బాగా నచ్చుతుందని, తనలో లీడర్షిప్ క్వాలిటీస్ అద్భుతంగా ఉన్నాయని, అందుకే అతనంత సక్సెస్ఫుల్ కెప్టెన్ గా అయ్యాడని, ఆ విషయం తను ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఇదే విషయం చెప్తానన్నాడు. అంతేకాని తనకు జరిగిన ఈ విషయంలో మాత్రం ఆ ఫేవరెటిజం ఎందుకు చూపించాడో తనకు ఇప్పటికీ అర్థం కాలేదని, తను ఎందుకు నచ్చలేదో అనే విషయం కూడా తనకు ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిందని మనోజ్ తివారీ చెప్పాడు. అంతేకాదు, శ్రేయస్ అయ్యర్ విషయంలో గౌతమ్ గంభీర్ చేస్తున్న పని, రోహిత్ శర్మ విషయంలో కూడా గౌతమ్ గంభీర్ పన్నుతున్న పన్నాగాన్ని గురించి కూడా తను ఆ వెబ్సైట్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. సో దానికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా ఆ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.